వచ్చారా, బయట లక్షలు వస్తున్నాయని ఈ రంగంలోకి వచ్చారా?
లక్షలు ఏం రావు.
ఏంటి అంటే కేరింగ్ ఉండాలి ఆవుల పట్ల. మనం ఎట్లా ఉంటామో ఆవుల పట్ల అట్లే కేరింగ్ ఉండాలి.
ఆవు కడతలేదని అడుగుతారు. దానికి ఏ టైంకి ఏం పెట్టాలి, అది ఎందుకు రోజు చాలామంది రోజు పెయ్యి కూడా కడగరు అన్న ఆవు.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే హుస్నాబాద్ మార్కెట్లో ఉన్నాం. ఇది ప్రతి శుక్రవారం జరిగితే. నమస్తే బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. శ్రీపతిపల్లి, జనగాం డిస్టిక్.
అంటే ఏ ఏ జిల్లా కింద వస్తుంది? జనగాం జిల్లా కింద వస్తా. సో మార్కెట్ ఇంతమందికి వచ్చారా, ఇదే ఫస్ట్ టైం ఏమన్నా?
ఇంత ముందుకు వచ్చాము.
సో ఎట్లుంది ప్రజెంట్ ఈరోజు మార్కెట్ ఏ విధంగా ఉన్నది?
కొంచెం పర్లే,
పర్లేదా? రేట్లు ఏమైనా హెవీ ఉన్నాయా, మామూలుగా మీడియం ఉన్నాయా?
హెవీ మామూలుగా మీడియం.
మీడియం ఉన్నాయంటారా? ఓకే అండి. ప్రజెంట్ ఈ ఆవును తీసుకున్నారా మీరు?
తీసుకున్నాం.
ఎట్లా ఎన్నో ఈత అని చెప్పారు, ఎంత రేట్ చెప్పారు, మీకు ఎంతకు వచ్చింది?
మూడో ఈత అని చెప్పారు, ఎనభై ఐదు వేలు చెప్పిండు, లాస్ట్కి డెబ్బై ఎనిమిది వేలకి ఇచ్చిండు.
డెబ్బై ఎనిమిది వేలకు కొనుగోలు చేసిన. ఎట్లా ఎన్ని లీటర్ పాలు ఇస్తాయంట?
పదిహేను లీటర్ గ్యారంటీ అని చెప్పిండు. అంటే రోజుకి వచ్చేసి.
అంటే రోజుకి వచ్చేసి ఎట్లా మీరు ఇంత ముందుకు డైరీ ఫామ్ ఉందా?
ఉన్నాయి, రెండు ఆవులు ఉన్నాయి.
రెండు ఆవులు ఉన్నాయా?
ఉన్నాయి.
సో ఎట్లా కేంద్రాన్ని పోస్తున్నారా, బయట ఏమైనా అమ్ముతున్నారా?
కేంద్రంకే.
కేంద్రం పోస్తున్నా. ఎట్లుంది మార్కెట్ రేట్ ఏ విధంగా ఉంది?
కేంద్రంలో అంటే పాలకి తక్కువనే ఉంది రేటు.
ఎంత పడుతుంది కామన్గా మీకు?
ప్రజెంట్ అయితే థర్టీ ఎయిట్ పడుతుంది, ముప్పై ఎనిమిది రూపాయలు వన్ ఇయర్.
ముప్పై ఎనిమిది రూపాయలు పడుతుందా మీరు ఈ మార్కెట్లోకి వచ్చి వన్ ఇయర్ అవుతుందా? ఎట్లుంది డైరీ ఫామ్ అనేది? అంటే మీరు అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు మేబీ నలభై పైన ఉండొచ్చు లీటర్కి.
పర్లేదు. ఫార్టీ ఫైవ్ ఉండే అప్పుడు స్టార్టింగ్.
మరి ఇప్పుడు ఎంత ఉన్నది? మరి మీకైనా గిట్టుబాటు అవుతుందా, ఏ విధంగా అనిపిస్తుంది?
ఇక గిట్టు గిట్టుబాటు అంటే తప్పది, ఎట్లాగో చేయాలి అనేసి.
ఎట్లా మీరు చెయ్యాలని ఈ రంగంలోకి వచ్చారా, బయట లక్షలు వస్తున్నాయని ఈ రంగంలోకి వచ్చారా?
లక్షలు ఏం రావు, కష్టపడంది లక్షలు ఏం రావు, చాలా కష్టం ఉంటుంది, దాని ప్రతిఫలం ఉంటుంది. కాకపోతే ఏదో ఒక రోజు క్లిక్ అవుతుంది.
ఆహా, అంటే దాంతోపాటు అనుభవం గిట్లా మనకు ఉండాలి.
అనుభవం ఇట్లా లోన్లు అప్పులు తెచ్చి కొనుడే తప్పించి ఏం లేదు. అంటే ఆల్రెడీ రెండు ఆవులు ఉన్నాయి, అవి పూటకు ఐదు లోకల్ ఆవులు, అవి తక్కువ వస్తుంది మిల్క్.
ఓకే.
ఏదో ఇంకో ఆవులు మంచి హెవీ మిల్కింగ్ తీసుకుంటే కవర్ అవుతుంది కదా. ఓ పూటకు పది పన్నెండు పోసినా మంత్లీ ఇన్కమ్ ఓ ట్వంటీ ఫైవ్ వస్తుంది అనేసి.
సో అన్నగారు అయితే ప్రజెంట్ తన సొంత కాళ్ళ మీద నిలబడాలి. ఇప్పుడే డైరీ ఫామ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుందంట. కాకుండా ఒకప్పుడు స్టార్ట్ చేసినప్పుడు నలభై ఐదు రూపాయలు ఉన్నటువంటి మిల్క్ రేటు సడన్గా పడిపోవడం వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రంగంలోని నిలబడుతున్నా అని ఇక్కడ ఉన్నటువంటి అన్నగారు మనకు తెలియజేయడం జరుగుతుంది మిత్రమా. సో ఇక్కడ పెద్ద ఒకటి జెర్సీ తీసుకున్నాడు, ఒకసారి ఎంత రేటు పడిందో ఒకసారి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే పెద్ద.
నమస్తే.
ఎంత పడింది రేట్, ఎంత చెప్పారు వాళ్ళు, ఎంతకి ఇచ్చారు?
వాళ్ళు ఎనభై ఎనభై ఐదు చెప్పిర్రు, నేను డెబ్బై ఆరు కొన్నా.
డెబ్బై ఆరు కొన్నారా? ఎన్నో ఈత అంట, మరి ఎన్ని లీటర్లకు పాలు ఇస్తా అంటే ఇది?
ఇది రెండో మా రెండో ఈత. వాళ్ళు వాళ్ళు అన్నారు ప పన్నెండు అన్నారు, కానీ నేను పదే వేసుకున్నా.
పది వేసుకున్నారా? ఆహా, ఇప్పుడు ఎన్ని రోజులు టైం ఉందంట ఈనడానికి? ఇంకా
ఇంకా ఏంటని ఇంకా వారం ఉంది.
వారం రోజులు ఉందా? ఎట్లుంది మార్కెట్ ఈరోజు, ధరలు ఎట్లు ఏ విధంగా ఉన్నాయి?
ధరలు మంచిగానే ఉన్నాయి.
ధరలు మంచిగానే ఉండే అంటారా? ఒకసారి రైతు ఇక్కడ ఒక ఆవును తీసుకున్నాడు అండి, రెండో ఈత అంట. సో పాలు వచ్చేసి పూటకు ఏడేడు చెప్పారంట, పద్నాలుగు లీటర్లు. లక్ష పదివేలు చెప్తే ఎనభై ఏడు వేలకు అయిందని చెప్తున్నారు. సో చూసుకోవచ్చు.
అరవై. ఎంత చెప్పారు వాళ్ళు?
వాళ్ళు చెప్పారు డెబ్బై ఐదు.
ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
ఇక ఎన్ని ఇస్తారో వాళ్ళు చెప్తారు, నాలుగైదు ఇస్తారని.
నాలుగైదు ఇస్తారా?
ఇక ఇస్తారా అది?
సో ఇక్కడ ఒక రైతు ఆవును తీసుకున్నాడు, ఒకసారి డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్నగారు, దగ్గర పెట్టుకోండి.
ఆయన
ఎక్కడి నుంచి వచ్చారన్న?
పోతారం హుస్నాబాద్.
పోతా హుస్నాబాద్ కింద వస్తా. ఎట్లా మార్కెట్ ఎలా ఎలా ఉంది ఈరోజు? ఆవులకు రేట్లు ఏ విధంగా ఉన్నాయి?
రేట్లు బాగానే ఉంటాయి.
బాగానే ఉన్నాయి.
ఆవులకు.
ఎట్లా మీకు డైరీ ఫామ్ ఉందా అండి?
ఉన్నది ఉన్నది.
ఎన్ని ఆవులతో మెయింటైన్ చేస్తున్నారు కంపెనీ?
పది పదకొండు దాకా ఉంటాయి.
పది పదకొండు. ఎట్లుంది మరి మీ దిక్కు పాల రేటు?
పాల రేటు తక్కువనే పడుతుంది.
ఎంత పడుతుంది కామన్గా?
థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ లోపు పడుతుంది.
థర్టీ ఫైవ్. మరి ఎట్లా గిట్టుబాటు అవుతుందా అండి?
అవుతుంది, గిట్టుబాటు అవుతుంది.
మీరు ఎంత చెప్పారు వాళ్ళు?
తీసుకున్నాం కొనుగోలు.
ఎంతకు అయింది ఇది?
ఎయిటీ ఎనభై చెప్పారు, ఎనభై వేలకు చెప్పారు, డెబ్బై డెబ్బై రెండు వేలకు తీసుకున్నాం.
ఎనభై డెబ్బై రెండు వేలకు తీసుకున్నారా? ఎన్నో ఈత మామూలుగా ఎప్పుడు ఈత ఇది?
మూడో ఈత అనుకో.
మూడో ఈత. ఎన్ని ఇస్తా అంట పాలు?
పదహారు లీటర్లు ఇస్తా అన్నాడు.
పది లీటర్స్. ఇక పాలకు ఎవరు గ్యారంటీ ఇయ్యరు కానీ
ఇక గ్యారంటీ ఇయ్యరు కానీ అట్లా చెప్తారు వాళ్ళు, పదహారు లీటర్లు ఇస్తారని. ఇక మనం
ఎన్ని సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నారు? ఎట్లుంది డైరీ ఫామ్ ఇప్పుడు?
దాదాపు ఐదు సంవత్సరాల నుండి మెయింటైన్ చేస్తున్నాం, బాగానే ఉంటుంది.
ఎట్లా ఎవరెవరు మీ వర్కర్ ఉన్నారా? మీరు అన్న మీరు ఇద్దరు మెయింటైన్ చేస్తున్నారు.
అన్న అన్న నేను అన్న ఇద్దరం ఇద్దరమే మెయింటైన్ చేస్తాం.
సో ఎట్లుంది ప్రజెంట్ ఇప్పుడు డైరీ ఫామ్? పాలకు రేట్ లేదు కదా, మరి ఎట్లా ఏ విధంగా నడుస్తున్నది?
రేట్ లేకున్నా నడుస్తుంది అట్లే అది.
ఇప్పుడు పది ఆవులకైనా మీకు దానా ఖర్చు ఎంత వస్తుంది ఒక నెలకు అందాజా?
థర్టీ థౌజండ్ దాకా వస్తుంది.
నెలకు ముప్పై వేల వరకు వస్తుంది. ఎట్లా మరి ఇరవై ముప్పై అంటే రోజుకి వచ్చేసి అరవై లీటర్ల వరకు పోస్తారు.
పూటకి ఇరవై ముప్పై దాకా వస్తాం. యాభై అరవై లోపు వస్తాం.
చాలామంది కూడా ఈ రంగంలోకి యువత చాలామంది వస్తున్నారు. సో మీరు ఏమంటారు?
ఈ రంగంలోకి రావాలంటే కొంచెం ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. ఏంటి అంటే కేరింగ్ ఉండాలి ఆవుల పట్ల. మనం ఎట్లా ఉంటామో ఆవుల పట్ల అట్లే కేరింగ్ ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ అంటే ఇక పాలు ఎన్ని వస్తాయి అన్ని పాలు ఎన్ని వస్తాయి అన్ని డబ్బులు వస్తాయి.
మరి ఏమంటున్నారంటే సో సొంత మన ఇన్వెస్ట్మెంట్ ఉండాలి, ప్లస్ ఆవు కండిషన్ పరంగా కూడా మనకు ఎంతో కొంత అనుభవం తెలిసి ఉండాలి. సో ప్రతిదీ కూడా మనము
ఆవుల పట్ల అనుభవం ఉంటేనే తీసుకోగలం.
రైతు ఈ ఆవును తీసుకున్నాడు. అయితే వాళ్ళు అరవై వేల చిల్లర చెప్పారంట, యాభై రెండు వేలకు తీసుకున్నారు. సో తొలి ఈత అంట. కామన్గా ఐదు నుంచి ఆరు లీటర్ వరకు పాలు ఇస్తుందని ఇక్కడ రైతు తెలియజేస్తున్నాడు. సో ఎంత ఉందన్న మీకు పాల రేట్ ఎంత ఉంది?
పాల రేటు లీటర్కు ముప్పై ముప్పై ఐదు రూపాయలు చొప్పున కట్టిస్తాం.
ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. ఇక ఫ్యాట్ వేసామని బట్టి బాగానే ఉంది. ఒకసారి ఎంత రేటు పడిందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అన్న, మాది హుస్నాబాద్ పక్కన నాగారం.
నాగారమ్మ. ఎట్లా ఆవు రేట్ ఎంత పడింది అన్న? ఎంత చెప్పారు?
ఆవు రేటు డెబ్బై ఆరు పడ్డదన్న, డెబ్బై ఆరు వేలు.
ఎంత చెప్పారు వాళ్ళు?
వాళ్ళు చెప్పారు ఎనభై చిల్లర తొంభై దాకా చెప్పారు.
ఎనభై చిల్లర చెప్పారా? సో ఎన్ని లీటర్లకు పాలు ఇస్తా అన్న? ఎంతో
ఇప్పుడు ఆర్ఆర్ విండిరు కానీ ఐదు ఐదు గ్యారంటీ ఇచ్చారు అన్న.
ఐదు ఎనిమిది గ్యారంటీ సార్.
ఎట్లా ఎన్నో ఈత అని చెప్పారు?
అది తొలిసూరు అవుతుంది అన్న.
తొలిసూరు ఈతనా?
రెండు పనుల మీద ఉన్నది.
ఆహా, ఎన్ని ఆవులతో రన్ చేస్తున్నారు కామన్గా?
నాకు నాలుగు ఆవులు ఉన్నాయన్న.
నాలుగు ఆవులు ఉన్నాయి. ఎట్లుంది ఇప్పుడు ప్రజెంట్ పాలకు లేట్ లేదు కదా, మరి ఎట్లా మీరు ఆవును తీసుకున్నారు, ఎట్లా మరి గిట్టుబాటు అవుతుందా?
రేట్ లేదు కాబట్టి వర్క్ ఇక చెయ్యాలనుకో, ఇక ఏదో ఒక పని చేయాలి కాబట్టి మనం ఇదే ఫీల్డ్ ఉన్నాం కాబట్టి తప్పదన్న. ఫీల్డ్లో ఇదే ఉన్నాం కాబట్టి తప్పది.
ఎట్లా ఎంత పడుతుంది మరి మీ దిక్కు పాల రేటు?
పాల రేటు లాస్ట్కు ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయలు పడుతుంది అన్న, అంతకన్నా ఎక్కువ పడదు.
ముప్పై ఆరు ముప్పై ఆరు రూపాయలు పడుతుందా? ఇట్లా మరి చాలామంది కూడా డైరీ ఫామ్ అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మీరేమంటారు అసలు?
ఈ టైంలో అసలు బర్రెలను కొనుక్కుంటే తప్ప ఆవులను కొనుక్కుంటే వేస్టే అన్న.
బర్రెలను కూడా లో సేల్ చేసుకుంటే కూడా మార్కెటింగ్ ఉన్నది. ఎట్లా మరి మీరు ఏ విధంగా రన్ చేస్తున్నారు మీ దగ్గర అసలు?
మాకు అంటే వర్క్ కూడా అవుతుంది అన్న. మేము కొంచెం చ చాప్ కట్టరి బట్టి అట్లా కొంచెం దానా అనేది తగ్గింపు చేసి దానా కొంచెం తక్కువ పెట్టినా అడ్జస్ట్ అవుతుంది ఆవు.
అంటే మినిమం మెయింటెనెన్స్ అయితే ఖచ్చితంగా చేయాలి ఆవుకు.
మినిమం మెయింటెనెన్స్ పక్క.
అసలు ఈ రంగంలోకి ఏం తెలియకుండా వస్తే ఎట్లా, ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేయాల్సి వస్తుంది?
ఏ బాగా కష్టం అన్న. అది ఆవు ఎప్పుడు ఎదకొస్తుందో తెలియదు, మా ఆవు ఎదకొచ్చేది తెలియదు, వాళ్ళకి ఏం తెలియదు. ఆవు కడతలేదు అని అడుగుతారు. దానికి ఏ టైంకి ఏం పెట్టాలి, అది ఎందుకు ఎదగ రోజు చాలామంది రోజు పెయ్యి కూడా కడగరు అన్న ఆవుకు. ఇప్పుడు ఈయన ఉన్నాడు అన్న, సపోజ్ మా బ్రదర్ ఉన్నాడు కదా, ఈయన నమ్మి నేను ఇష్టపెట్టలేను. నేను పోవాలి, నేను చూడాలి, దాన్ని కడగన్నా ఎదకొచ్చిందా ఏమొచ్చిందా అన్న అబ్జర్వ్ చేసుకోవాలన్న.
జ్వరం వచ్చినా కానీ అది తింటుందా తినట్లేదా, ఫీవర్ ఉన్నది.
ఇప్పుడు కూడా దానికి ఫీవర్ ఉందన్న. ఫీవర్ ఉంది.
అంటే ఇలాంటి రంగంలో ఎలాంటి అనుభవం లేకుండా ఈ రంగంలోకి వస్తే లాభాల కంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నష్టాలు చూడాల్సి వస్తుందని ఇక్కడ అన్నగారు తన యొక్క అభిప్రాయం తెలియజేయడం జరిగింది.
కష్టం, నష్టాలే ఉంటాయి.
సో ప్రజెంట్ మరి మీకు ఎట్లా గిట్టుబాటు అవుతుందా బ్రో?
పర్లేదన్న.
ఎట్లా మరి ఎన్ని లీటర్ వరకు పాలు పోస్తున్నారు రోజుకు?
పూటకో పదహారులు అవుతున్నాయి ఇప్పుడు.
ప
రెండే ఆవులు ఇస్తాను, పూటకో పదహారు అవుతాయి.
పదహారు అవుతున్నాయి. దానా అంటే మామూలుగా ఏమేమి యూజ్ చేస్తున్నారు?
మేము గోధుమ పొట్టు, పెసర పొట్టు, మక్క గడక ఇవే పెడతామన్న. పత్తి చెక్క.
ఈ ఆవుకైతే మినిమం మెయింటెనెన్స్ అయితే ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది, నాలుగు కిలోలు.
దీనికి మినిమం నాలుగు కిలోలు పెట్టాలన్న దాన. నాలుగు కిలోలు తప్పది. నాలుగు కిలోలు పెడితేనే నీకు పూటకు ఆరు ఏడు ఇవ్వగలుగుతుంది అది. మనం పిండాలనుకుంటే అటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ వాళ్ళు కూర్చొని పిండాలి.
సో అన్నగారు మెయిన్గా ఏమంటున్నారంటే ఈ రంగంలోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఓపిక ఉండాలి, మీకు ఎంతో కొంత అనుభవం ఉండాలి, సొంత ఇన్వెస్ట్మెంట్ ఉంటేనే ఈ రంగంలోకి రావాలని అన్నగారు తన యొక్క అభిప్రాయం తెలియజేయడం జరుగుతుంది.
ఎక్కి.
అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
నమస్తే నమస్తే. గట్ల మల్లెల
ఎట్లా హుస్నాబాద్ దగ్గర వస్తా?
పదిహేను కిలోమీటర్స్.
ఎట్లుంది మార్కెట్ ఈరోజు?
చాలా డిమాండ్గా ఉంది, బాగా బాగానే ఉన్నాయి.
అంటే రేట్లు బాగానే ఉన్నాయా? ఎట్లా ఇప్పుడు జెర్సీని తీసుకున్నారా మీరు?
తీసుకున్నాం.
ఎంత పడింది రేటు? వాళ్ళు ఎంత చెప్పారు?
యాభై ఐదు వేలు పడింది.
యాభై ఐదు వేలు పడిందా? ఎంత చెప్పారు వాళ్ళు?
డెబ్బై వేలు చెప్పాడు.
డెబ్బై వేలు చెప్పిరా? ఎట్లా మరి ఇప్పుడు ఈనడానికి రెడీగా ఉన్నదా అది?
రెడీ ఉంది. ఇంకో టెన్ డేస్ అయితే ఈనుతుంది, పది రోజులు అయితే ఈనుతుంది.
ఒకటి పది రోజులు అయితే తింటుందా? ఎన్ని లీటర్ పాలు ఇస్తుందని చెప్పారు మామూలుగా?
ఒక దూడ కాబట్టి గ్యారంటీ ఉండదు. పూటకు ఒక ఐదు ఆరు ఇస్తుందని అనుకుంటున్నా.
అంటే తొలి అంటే తొలిత.
తొలి ఈత.
ఆహా. సో ఇక్కడైతే రైతు ఇట్లా చెప్తున్నారు అంటే తొలిత అంట. సో పాలకు కూడా ఎవరికి గ్యారంటీ ఇవ్వరు, కానీ ఇక మన మెయింటెనెన్స్ పర్ఫెక్ట్గా ఉంటే అది కొంతవరకు మన దగ్గర బాగుంటుందని అన్నగారి యొక్క అభిప్రాయాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఇక్కడ అన్నగారు ఒక ఆవును తీసుకున్నారు, ఒకసారి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్నగారు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. శ్రీపతిపల్లి.
శ్రీపతిపల్లి, ఓ జనగాం జిల్లా కిందనే వస్తుంది.
జనమధ్య
సో ఎట్లా ఈ ఆవును ఎంతకు తీసుకున్నారు?
అరవై వేలు.
అరవై. ఎంత చెప్పారు వాళ్ళు?
డెబ్బై దాకా చెప్పారు.
డెబ్బై దానికి చెప్పారా? ఇట్లా ఎన్ని ఎన్ని లీటర్ పాలిస్తా అంట? ఎన్నో లాక్టేషన్, ఎన్నో ఈత ఇది?
రెండో ఈత.
రెండో ఈతనా? ఎన్ని లీటర్ పాలిస్తా అంట మరి?
ఎనిమిది ఎనిమిది చెప్పారు కానీ ఏడు ఇస్తుంది కావచ్చు.
అంటే వాళ్ళు చెప్పినంత ఇవ్వకపోతే మనం ఒక లీటర్ తక్కువనే వేసుకోవాలి. ఎట్లా మార్కెట్కి ఇంత ముందుకు వచ్చారా మీరు హుస్నాబాద్ మార్కెట్కి?
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్టా? మరి ఫస్ట్ టైం వచ్చి ఆవును తీసుకున్నారు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా?
మా కొడుకుని తీసుకొచ్చింది.
మీకు వీళ్ళకి అనుభవం ఉన్నదండి?
ఉన్నది.
అంటే ఇక మార్కెట్ మనం ఎక్కడైనా వెళ్ళినా కూడా ఒకటేసారి వెళ్ళి టెంప్ట్ కాకుండా సో మనకున్న తెలిసిన వాళ్ళని కూడా రిఫర్ చేసుకుంటే కొంతవరకు అవగాహన ఉండే అవకాశం ఉంటుందండి. ఎట్లుంది మరి మార్కెట్? మీరు ఫస్ట్ టైం వచ్చారు, రేట్లు ఎక్కువ అనిపిస్తున్నాయా మీకు తక్కువ అనిపిస్తున్నాయా?
రేట్లు ఎక్కువనే అనిపిస్తున్నాయి.
ఎక్కువనే అనిపిస్తున్నాయా? ఇట్లా మరి ఇప్పుడు ఆవులకు పాల ధర అనేది చాలా వరకు తగ్గిపోయింది కదండి, మీరేమో ఆవును తీసుకున్నారు, మీకు ఈ సమంజసంగా అనిపిస్తుందా? మీకు ఎట్లా అనిపిస్తుంది?
అయితే ఒకటి వ్యవసాయం చేసుకుని నాటేసుకుంటే ఏం పని ఉండదు కదా, అట్లా మేపుకోనికి గడ్డి కోసేసానికి చిల్లర ఖర్చులు ఇంట్లో మందం.
చిల్లర ఖర్చుల మందం, ఇంట్లో ఖర్చులు.
ఇంట్లో మంద వెళ్ళిపోవడానికి కాకుంటే ఇప్పుడు ఎట్లుంది మరి మీ దగ్గర పాల రేట్ ఏ విధంగా ఉంది?
పాల రేటు తక్కువనే ఉంది, తక్కువనే ఉంది.
తక్కువనే ఉందండి. సో కాకుంటే ఎంత ముప్పై ఐదు చిల్లర పడుతుందని అన్నగారు తెలియజేస్తున్నారు. సో కాకుండా ఇప్పుడు వ్యవసాయం చేసి ఒకటే ఒకటే రంగాన్ని నిర్వహిస్తే ఏం మిగలట్లేదు. ఒక రెండు మూడు రంగాలు నిర్వహిస్తే ఒక దాంట్లో ఖర్చు అయినా ఇంకోటన్నా మిగులుతానే అన్నగారి యొక్క ఒపీనియన్తో ఇప్పుడు ఆవును తీసుకున్నారు. కాకుండా ప్రజెంట్ అయితే మిల్క్ రేట్ లేదని చెప్తున్నారు. ఎంత ఉంటుంది ఏజ్ ఇది? రెండు సంవత్సరాల సెమన్ ఏచి ఏమన్నా? ఏలే ఇంకా ఏదోకి వచ్చిందిగా. సో ఏదోకి వచ్చిందంట కానీ సెమన్ అయిపోయలే ఇంకా. రెండు సంవత్సరాలు అంట వయసు. పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఇక్కడ రైతు మాత్రము. ఎంత ఇస్తారు నా దీని తల్లి ఎన్ని లీటర్ పాలు ఇచ్చింది? ఏడేడు ఇచ్చిందా? పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చిందంట. ఎంత చెప్తున్నావు పెద్దయినా? పదహారు వేల ఐదు వందలా? ఎంత వయసు ఉంటుంది? ఏడాది వెళ్ళిందా? పనులు చేయలేదా? ఎంత ఇచ్చింది దీని తల్లి? ఎన్ని లీటర్ పాలు ఇచ్చింది? పద్నాలుగు ఇచ్చిందా? రోజుకా పూటకా? పొద్దు రోజుకి. సుఖం లేదు.